హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ ఎస్పెషల్లీ గాయస్, ఈరోజు వీడియో అయితే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అండ్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు వాచ్ చేయండి, వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. అండ్ మీకు ఏమాత్రం వీడియో నచ్చినా కూడా ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే, మీరు ఏదేమైనా సరే, ఆరు నూరైనా సరే ఖచ్చితంగా ఈ అలవాట్లని దూరం పెట్టాల్సిందే. దూరం మీరు పెట్టలేదు అంటే, మేము దూరం పెట్టం ఏంటంట అని మీరు అనుకున్నారంటే మాత్రం లైఫ్లో చాలా పెద్ద రిస్క్ మీరు ఫేస్ చేస్తున్నట్లే. మేము ఈ అలవాట్లు దూరం పెట్టం ఏంటంట అంటే మాత్రం ఖచ్చితంగా మీరు లైఫ్లో వచ్చే ప్రతి ఒక్క రిస్క్కి గెట్ రెడీ అన్నట్లు ఉండాల్సిందే. అంతే కాన్ఫిడెంట్గా చెప్పేస్తున్నాను. బట్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అనేది ఒక్కొక్క పాయింట్ మీకు విన్న తర్వాత అర్థమవుతుంది. ఒక ఫైవ్ పాయింట్స్ నేను క్లారిటీగా చెప్పేద్దాం అనుకుంటున్నాను. మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలి అన్నా, అందరి ముందు మీరు మిమ్మల్ని మెచ్చుకోవాలి అన్నా కూడాను, మిమ్మల్ని ఒక రేంజ్లో చూడాలి అన్నా కూడాను, మీ మీద ఒక కాన్ఫిడెంట్ రావాలి అన్నా కూడాను, ఒక ట్రస్ట్ రావాలి అన్నా, ఒక లవ్ రావాలి అన్నా కూడాను డెఫినెట్లీ ఈ ఐదు అలవాట్లను ఖచ్చితంగా దూరం పెట్టండి. ఫస్ట్ వన్ ఏంటి అంటే, ప్రతి ఒక్కరి ముందు కూడాను సహాయం కోసం చేతులు చాచడం. ఇది చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ అనమాట. అండ్ అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మనిషి అన్నాక I think ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పోతూ కూడా ఉంటాయి. అవేం పర్మనెంట్గా ఉండవు. ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది. బట్ కాకపోతే ఆ టైంలో మీరు తీసుకునే డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ చాలామంది వచ్చే ప్రాబ్లం చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ ప్రతి ఒక్కరి ముందు అంటే ఎలా చెప్పాలి అంటే, సో వాళ్ళ హెల్ప్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. నువ్వు హెల్ప్ చేయకపోతే నాకు లైఫ్ లేదు అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అండ్ కానీ కొన్ని కొన్ని మీరు ఓన్గా చేసుకోగలరు, ఆ టాలెంట్ ఆ కెపాసిటీ మీకు ఉన్నా కూడా దాన్ని యూజ్ చేసుకోరు చాలామంది. ప్రతి ఒక్కటి కూడా వేరే వాళ్ళపైన డిపెండ్ అయిపోవటం కానీ, వాళ్ళ హెల్ప్ ఏదో చేస్తారని ఆశపడటం కానీ, ఎదురు చూడటం కానీ చేస్తూ ఉంటారు. చాలా పెద్ద రాంగ్ బ్యాడ్ హ్యాబిట్ అనమాట అది. ప్రతి ఒక్కదానికి పక్క వాళ్ళ ముందు చేతులు చాచడం అనేది మిమ్మల్ని చాలా డిసప్పాయింట్ చేయటం కాదు, అండ్ అందరి దృష్టిలో కూడా మిమ్మల్ని చాలా చీప్గా బిహేవ్ చేసేలా చేస్తుంది అనమాట. సో కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడాను ఓన్గానే మనం ఏదో ఒకటి చేయాలి, సో ఈ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి, మనం సాల్వ్ చేసుకోవాలి అనే అనే థాట్లో ఉండాలి. కానీ వాళ్ళెవరో వచ్చి సాల్వ్ చేస్తారు, వీళ్ళెవరో వచ్చి ప్రాబ్లం తీరుస్తారు అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర కూడా హెల్ప్ కోసం ఎదురు చూడమాకండి. సెకండ్ వన్ ఏంటి అంటే, లైఫ్లో వచ్చే చిన్న చిన్న చేంజెస్కి భయపడిపోవటం అనమాట. సో లైఫ్ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, లైఫ్ ఎప్పుడు ఒకేలాగా ఉండదు అని చెప్పేసి. ఈరోజు చాలా మీరు మెరిట్ పొజిషన్లో ఉండొచ్చు, బట్ ఏదో ఒక రోజు మీరు ఒక డౌన్ పొజిషన్లో కూడా రావచ్చు. ఈరోజు మీరు ఒక పూర్ పొజిషన్లో ఉండొచ్చు, రేపు ఒక రిచ్ పొజిషన్కి కూడా రావచ్చు అనమాట. లైఫ్ ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో ఎవరి చేతుల్లోనూ లేదు. బట్ ఇక్కడ ఏంటి విషయము అంటే, చాలామంది ఈ లైఫ్లో ఈ చేంజెస్ అనేవి కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నప్పుడు ఎస్పెషల్లీ చాలా ఫియర్గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో అంటే ఈ ప్రాబ్లం నేను ఎలా డీల్ చేసుకోవాలి, ఈ ప్రాబ్లం నా వల్ల కాదేమో అని కానీ, ఏదన్నా ఒక పని స్టార్ట్ చేయాలి అన్నా కూడా భయపడిపోతూ ఉంటారు, టెన్షన్ తీసుకుంటూ ఉంటారు. ఇది నా వల్ల కాదేమో, అసలు నేను ఇది చేయగలనా లేదా అనే థాట్లో వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడైనా మీరు ఒక పని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు చాలా కాన్ఫిడెంట్గా స్టార్ట్ చేయండి. సో అండ్ మీకు దాని గురించి తెలియకపోతే సర్చ్ చేయండి, తెలుసుకోండి, ఇది రైట్ are wrong అనే డెసిషన్ మీరు ఓన్గా తీసుకోవడానికి ట్రై చేయండి. పక్క వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మీరు ఎప్పుడైతే ఒక ప్రాసెస్లో వెళ్ళిపోతూ ఉంటారో మీకు చాలా మంచి రెస్పెక్ట్ బయట నుంచి దొరుకుతుంది అనమాట. మీ మీద మీకే తెలియని ఒక కాన్ఫిడెంట్ కూడా పెరుగుతూ ఉంటుంది. కానీ లైఫ్లో నాకు ఈ ప్రాబ్లం వచ్చిందని ఎప్పుడూ డౌన్ అయిపోవద్దు. నేను ముందు చెప్పిన విధంగా ఏ ప్రాబ్లం పర్మనెంట్ కానే కాదు. ఖచ్చితంగా ఆ ప్రాబ్లం క్లియర్ అవ్వటానికి ఏదో ఒక అవకాశం ఆ భగవంతుడు ఇస్తూనే ఉంటాడు అనమాట. సో దాన్ని ఎక్కువగా సీరియస్గా తీసుకుని స్ట్రెస్ అయిపోయి ఓవర్ థింకింగ్ చేసి ఇంకా ఇంతేనేమో, ఇది అవ్వదేమో, అది అంతేనేమో ఇట్లా వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. బట్ అలా అస్సలు ఆలోచించమాకండి. అండ్ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడాను గట్స్తో ఫేస్ చేయడానికే చూడండి దాన్ని. అండ్ థర్డ్ వన్, గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాల్లో బ్రతకటం. ఇది చాలామంది చేస్తున్నారు అనుకోండి. అంటే అది ఏ రకంగా తీసుకున్నా మీరు ఏదైనా ఒక పెద్ద బిజినెస్ పార్ట్నర్గా చేసుకోను, అది ఫెయిల్ అయిపోయింది అనుకోండి, అది చాలా పెద్ద లాస్ అనుకోండి. బట్ చాలామంది ఆ స్ట్రెస్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. లేదా తనే ప్రపంచంగా ప్రేమించిన అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోయినప్పుడు, మోసం చేసినప్పుడు అప్పుడు ఒక డైనమాలోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో తను ప్రపంచంగా అనుకున్నప్పుడు, తన లైఫ్ అనుకున్నప్పుడు ఎందుకు ఇలా మోసం చేసి వెళ్ళిపోయారు అనే థాట్లో వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. బట్ అది ఒక బిజినెస్ పరంగా కావచ్చు, లైఫ్ పరంగా అయినా తీసుకోవచ్చు. బట్ ఇలాంటి స్ట్రగుల్స్ ఏమైనా లైఫ్లో వచ్చినప్పుడు బట్ వాటి నుంచి ఎలా బయటపడాలి, లైఫ్లో మళ్ళీ ఎలా మనం ముందుకు వెళ్ళాలి, ఇంతకు ముందులా మనం ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మన పనులు స్టార్ట్ చేసుకోవాలి, ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఎప్పుడో ఏదో జరిగిపోయిందనే దాని గురించి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఇంకా అక్కడ పాస్ట్లోనే ఉండిపోతూ ఉంటారు. మీరు పాస్ట్లోనే ఉండిపోతే మీ ఫ్యూచర్ ఎలా ముందుకు వెళ్తుంది? I mean నన్ను ఒక అమ్మాయి మోసం చేసింది, లేదా నన్ను ఒక అబ్బాయి మోసం చేసేసాడు అని కానీ అదే ఆలోచిస్తూ కూర్చోవటం. సో ఎంత నమ్మాను, సో బిజినెస్లో నన్ను ఇంత చీట్ చేసి వెళ్ళిపోయారు అని చెప్పటం కానీ, లేదా నమ్మక ద్రోహం చేయటం కానీ, so friends and family, love ఇలాంటి చాలా విషయాల్లో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మన ప్రమేయం లేకుండా కూడా జరిగిపోతూ ఉంటాయి. బట్ అలాంటివన్నీ జరుగుతున్నప్పుడు చాలామంది ఇక అవే తలుచుకుంటూ ఉంటారు అనమాట, చాలా ఎక్కువగా అనమాట. అప్పుడు నాకు లైఫ్లో అలా జరిగింది, ఇలా జరిగింది, ఈ సిచ్యువేషన్ ఫేస్ చేశాను, ఆ సిచ్యువేషన్ ఫేస్ చేశాను అంటే ఈ ఆలోచనల్లోనే బ్రతుకుతూ ఉంటారు చాలామంది. బట్ ఆలోచనలో నుంచి బయటకు రావాలి. మీరు అవి ఆలోచించుకుంటూ కూర్చుంటే పనులు అవ్వవు. మీరు లైఫ్లో ఒక సక్సెస్ఫుల్ రేంజ్కి వెళ్ళాలి అన్నా, మళ్ళీ నార్మల్ అవ్వాలి అన్నా కూడాను మీరు ఆ థాట్స్లో నుంచి బయటకు రావాలి. అది చేదు జ్ఞాపకం అని నేను స్టార్టింగ్లో అందుకే చెప్పాను. చేదు జ్ఞాపకాలు ఎప్పుడూ కూడాను అవి మనకేం మెమరీస్, గుడ్ మెమరీస్ ఏం కావు గుర్తుపెట్టుకొని ఓ ఉప్పొంగిపోవడానికి. బ్యాడ్ మెమరీస్ని ఎంత తొందరగా మర్చిపోతే అంత బెటర్, మీ లైఫ్లో మీకే అది యూజ్ అవుతుంది అనమాట. జరిగింది ఎప్పుడు కూడాను మనం వెనక్కి అయితే తీసుకురాలేము కాబట్టి, బట్ మన ఫ్యూచర్ అనేది మన హ్యాండ్స్లో ఉంటుంది. మన పాస్ట్ మన హ్యాండ్స్లో లేకపోవచ్చు, బట్ డెఫినెట్లీ భవిష్యత్తు అయితే మనం ఎలా అనుకుంటే అలానే ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు కొంచెం స్ట్రాంగ్గా మంచి డెసిషన్ తీసుకొని కొంచెం నార్మల్ అయ్యి కూల్గా ఆలోచించి మీరు ఒక ప్రాసెస్లోకి వెళ్ళిపోయినట్లయితే డెఫినెట్లీ మీలో ఒక మంచి చేంజ్ అయితే వస్తుందన్నమాట. సో అలాంటి బ్యాడ్ మెమరీస్ని నెమరు వేసుకుంటూ, I think గుర్తు చేసుకుంటూ ఆ డైనమాలోనే అస్సలు ఉండిపోవద్దు. మీకు చాలా మంచి లైఫ్ ఉంది, చాలా మంచి కెరియర్ ఉంది అండ్ చాలా మంచి విషయాలు మీ ఫ్యూచర్లో ఇంకా జరగాలని రాసి పెట్టి ఉంది. అది మీరు చేతులారా స్పాయిల్ చేసుకోవద్దని చెప్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వన్, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవటం. ఇది చాలామంది చేస్తూ ఉంటారు. ఎవరో ఏదో అన్నారు అనేది పక్కన పెడితే వాళ్ళని వాళ్ళే అండ్ నేను దీనికి సెట్ కాను, దీనికి నేను వర్కౌట్ అవ్వను, సో నాకు అంత క్యాపబిలిటీ లేదేమో, సో నేను నాకు అంత రేంజ్ కాదేమో, ఇట్లా ఆలోచిస్తూ ఉంటారు చాలామంది. అండ్ ఇది చాలా నెగిటివ్ థాట్. ఇలాంటి అలవాట్లు ఇలాంటి వాటిని అసలు ఎంకరేజ్ చేయకూడదు అనమాట. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకుంటే ఇంక ఎదుటి వాళ్ళు ఎందుకు వేయరు చెప్పండి. మనం స్ట్రాంగ్, మనం పర్ఫెక్ట్ అని మీరే అనుకోకపోతే ఎదుటి వాళ్ళు అనుకుంటారా? అస్సలు అనుకోరు. ఎప్పుడు మనకి ఇంకా చాలా మంచి లైఫ్ ఉంది, నాలో స్ట్రెంగ్త్ ఉంది, నేను ఏదో ఒకటి ఏదో ఒకటి చేయగలను, ఏదో ఒకటి సాధించగలను అనే ఒక స్ట్రాంగ్ థాట్తో ముందుకు వెళ్ళండి. అంతేకాని ఇది నా వల్ల కాదు, ఇది నేను ఎందుకు చేస్తాను, సో నా నాకు అంత సీన్ లేదేమో అని మీకు మీరే అనుకున్నట్లయితే ఇంక మీరు ముందుకే వెళ్తారు లైఫ్లో, అక్కడే మీరు ఇంకా ఉండిపోవాల్సి వస్తుంది. సో ఏది ఏమైనా కూడాను ఓవరాల్గా ఎప్పుడు మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోవద్దు. సో అలా మిమ్మల్ని మీరే తక్కువ అంచనా వేసుకుంటే మాత్రం మీరు ఏమైతే అనుకుంటున్నారో అది ఎప్పటికీ సాధించలేరు. సో ఆ థాట్లో నుంచి బయటకు వచ్చేసాయండి. అది ఒక బ్యాడ్, ఒక్క మాటలో చెప్పాలంటే ఆలోచనలు బ్యాడ్ అనమాట. అలాంటి ఆలోచనలు మిమ్మల్ని మీరే చాలా తక్కువగా చేసుకొని చూసుకోవటం అనేది చాలా బ్యాడ్. సో అలాంటి థాట్స్లో ఉంటే బయటకు వచ్చేసాయండి ఇమీడియట్గా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించటం. ఆలోచించటం వరకు కరెక్టే కానీ అతిగా ఆలోచించటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే సిచ్యువేషన్ని బట్టి మనుషుల మైండ్ సెట్ మారిపోతూ ఉంటుంది కానీ బట్ ఏ ప్రాబ్లంకి ఎంతవరకు ఆలోచించాలి అనేది తెలియదు అనమాట. ప్రతి చిన్నదానికి ఓవర్గా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. బట్ అంత రియాక్షన్ ఇవ్వాల్సినంత అవసరం లేదు అక్కడ. బట్ ఎక్కువ రియాక్ట్ అయిపోతూ ఉంటారు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, ఒక చిన్న విషయాన్ని పదే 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 ఆలోచిస్తూ ఉంటారనమాట. సో అది చాలా నెగిటివ్ థాట్. అది కూడా చెప్పాలి అంటే ఎక్కువ ఆలోచించొద్దు, దేనికి ఎంత టైం కేటాయించాలో అంత టైమే కేటాయించండి. ఓవర్ థింకింగ్ వల్ల మీరు అనుకున్నవన్నీ జరగకపోవచ్చు, రివర్స్ అవ్వచ్చు అండ్ ఇంకా చాలా చాలా నెగిటివ్ వైపు మైండ్ సెట్ వెళ్ళిపోతూ ఉంటుంది ఓవర్ థింకింగ్ వల్ల. అండ్ మీ హెల్త్ కూడా ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతుంది అనమాట. సో ఎన్ని నెగిటివ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ డిసీజ్లో ఉన్నారో ఖచ్చితంగా దాంట్లో నుంచి బయటపడటానికైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఓవర్ థింకింగ్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇది కూడా మంచి అలవాటు కాదు, ఈ అలవాటుని దూరం చేసేసుకోండి. సో గైస్, ఎస్పెషల్లీ దూరం పెట్టాల్సిన ఫైవ్ పాయింట్స్ నేనైతే క్లారిటీగా చెప్పేశాను. మీ అందరికీ ఈ వీడియో బాగా నచ్చింది, హెల్ప్ అయిందని అనిపిస్తే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ కూడా చేసేసేయండి. అండ్ నేను మరిన్ని వీడియోస్ ఇంకా ముందు ముందు చేయడానికైతే మాక్సిమం ట్రై చేస్తాను, మీకు యూజ్ అయ్యాయి. And thank you so much guys, video end చేస్తున్నాను. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని కూడా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. And bye bye, take care, keep smiling.